నమస్తే, this is Murthy from Visakhapatnam Jalaripeta పంతొమ్మిదో వార్డు అండి. మీరు గమనిస్తున్నారు కదా, ఆ సుదూరంగా కనపడేది కైలాసగిరి అనమాట. ఎప్పుడు మనం చూసేది కైలాసగిరి నుంచి అలా అలా వాల్తేరు డిపో మీదుగా ఉడా పార్క్ మీదుగా ఇలా వెళ్తే కనుక మనం ఫిషింగ్ హార్బర్ వస్తుంది. ఈ నేపథ్యంలో జాలరిపేట దగ్గర ఉన్నాను. బ్యాక్ సైడ్ సాధారణంగా అందరూ ఈ ఏరియాకి రారు, గత ఇంటీరియర్ ఏరియాలో ఉంటుంది. అంటే ముఖ్యంగా జాలర్లు వేట సాగించేది ఈ ప్రాంతం నుంచి. కానీ ఇప్పుడు ముఖ్యంగా మీకు ఒక చిన్న విషయాన్ని దృష్టిలో తీసుకొస్తున్నాను. ఇక్కడ విశాఖపట్నంలో అంటే ప్రతి ఊర్లో అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ విశాఖపట్నంలో ముఖ్యంగా పైడితల్లి అమ్మవారిని, కనకమహాలక్ష్మి అమ్మవారిని, కొత్త అమ్మవారు, లేకపోతే గంగమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, ఇంకా అలా రకరకాలుగా అమ్మవార్లు ఉంటారు. అదే హిందూ మత సాంప్రదాయం ప్రకారం దేవుడిని పూజించడం అందరికీ అనవాయే. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఈ జాలరిపేట వాస్తవ్యులు పూజించేది ఏంటంటే గంగమ్మ తల్లిని పూజిస్తారు. దాంతో పాటుగా ఇక్కడ మీకు రెండు అంటే ఇక్కడ గంగమ్మ తల్లి గుడి అంటే ఇదిగోండి జాలరిపేటలో ఆ సుదూరంగా అక్కడ కనపడుతుంది కదా, అది గంగమ్మ గుడి. ఈ లోపల కొత్త అమ్మవారు అనే ఒకళ్ళు ఉంటారు, కొత్త అమ్మవారు. ఇక్కడ మీకు రెండు గుళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు గుళ్ళు ప్రత్యేకించి సముద్రానికి అతి చేరువుగా అతి చేరువుగా ఉన్నాయి వీటిని. అంటే ఈ గుళ్ళు ఏంటంటే మహంకాళమ్మ మహంకాళమ్మ అమ్మవారు అన్నమాట గుడి. ఆ ప్రక్కనే అంటే సాధారణంగా గుడి అనగానే అమ్మవార్లకి దేవుళ్ళకి కడతారు, కానీ ఇక్కడ ఒక భక్తురాలికి కట్టారండి అమ్మవారితో సమానంగా. అంటే మహంకాళి అమ్మవారితో సమానంగా ఒక భక్తురాలికి కూడా గుడి కట్టారు. అంటే అంత ఆమె ఎన్ని జన్మల పుణ్యం చేసుకుందో చూడండి. అంటే ఆ అమ్మవారిని ఎంతో భక్తి ప్రపత్తులతో పూజించింది కాబట్టి ఈ గ్రామ ప్రజలు ఆమె యొక్క భక్తిని మెచ్చుకునో లేకపోతే ఆమెకి ప్రథమ పీఠం వేసి ఈక్వల్గా అమ్మవారితో సమానంగా గుళ్ళు కట్టారు. ఆ యొక్క ఈ ఏరియాని మీరు ఎప్పుడన్నా వస్తే కనుక అంటే ఒకసారి రావడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. సినిమాలో షూటింగ్లు అన్నీ చేస్తుంటారు కదా, అంతకన్నా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఇంటీరియర్ ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఈ గుడికి మాత్రం చాలా పవర్ఫుల్ అటండి. అంటే జాలర్లు ప్రతిరోజు వేటకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఈ అమ్మవారి గంగమ్మ తల్లిని పూజిస్తారు. ఆ గంగమ్మ తల్లితో పాటుగా ఈ మహంకాళి అమ్మవారిని కూడా పూజించాక మాత్రమే వెళ్తారనమాట. అసలు ఈ అమ్మవారి యొక్క విశిష్టత గురించి ఇక్కడ ఈ జాలర్పేటలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఉన్నారు. మీ పేరేంటండి?
నా పేరు వీరన్న.
వీరన్న గారు. అసలు అమ్మవారు ఎలా వెలిసారు ఇక్కడ? అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అమ్మవారు వచ్చి దగ్గర డెబ్బై అవ్వచ్చు, డెబ్బైకి ఎక్కువ అవ్వచ్చు.
డెబ్బైకి ఎక్కువ వచ్చింది. అంటే ఇక్కడ అమ్మవారి గుడి పక్కనే ఆ భక్తురాలి గుడి కూడా కట్టారు, ఏంటండి అది?
గుడి కట్టారంటే అమ్మవారు ఫస్ట్ స్టార్టింగ్లోనైతే అమ్మవారు అమ్మన పడ్డది. ఆ అమ్మని పడితేనే మన మాకు మా అక్కలమ్మని తెలియ తెలియపుండు. అది అమ్మని పడి అవ్వ మా అవ్వ మన పడి ఆ అమ్మ ఇది చెప్తే ఇది చెప్పబెట్టి మా అంకలమ్మ అనేసి అప్పటి నుంచి అమ్మ పూజలు అయిపోయింది, అంకితం అయిపోయింది అమ్మకి. ఆ మాంకాలమ్మకి అంకితం అయిపోతే ఆ అమ్మ చనిపోగానే చిన్న గుడి కట్టారన్నమాట. చిన్న గుడి కట్టేటప్పుడు అప్పుడు ఉద్యుత్ తుఫాను పోయి వచ్చింది కదా, ఉద్యుత్ తుఫాను పోయి తీసుకెళ్ళిపోయింది,
హుద్దు తుఫాన్లో మొత్తం గుళ్ళన్నీ కొట్టుకుపోయినాయి.
కొట్టుకెళ్ళిపోయినా. కొట్టుకెళ్ళిపోతే అప్పుడు ఏం చేశారంటే మా పొలం అంతా మొత్తం ఎత్తుకొని డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి ఆ గుడి కట్టారనమాట. గుడి కడితే ఆ వేరే గుడి బొత్తిరాల గుడి ఆ సొంతం కొట్టుకున్నాడు అనమాట.
చెప్పండి.
సొంతంగా కొట్టుకున్నాడు. సొంతంగా ఆ పూజారి ఆ అవ్వ మనవడు, ఆ మనవడు కొట్టుకున్నాడు, సొంతంగా కొట్టుకున్నాడు.
అంటే మరీ సముద్రానికి మధ్య చేరువలో ఉంది, మరి నీరు వచ్చి కొట్టుకుపోతుంది కదా, ఈ గుడి తీసుకొచ్చి మన ఊ గ్రామంలో కట్టుకోవచ్చు కదా.
గ్రామానికి అది అలాగే అడిగారు అన్నమాట పెద్ద మనుషులు మొత్తం కులమ కులదారు కులమాలు అడిగాము. అడిగితే ఆ అమ్మ అడుగులు కాదు కదా, రెండు అడుగు రెండు అడుగులు తప్పించి కూడా నేను రాను, రెండు అడుగు నాకు అక్కడే కావాలి, అదే జాగా అదే ప్లేస్ అదే ఇది, మనకి ఏరే ప్లేస్ రాను అనేసి అమ్మవారు చెప్పిందన్నమాట.
ఈ ప్లేస్లోనే కట్టండి ఇంకా నన్ను. అమ్మవారు ఒక మీద పూని అలా చెప్పారన్నమాట.
చెప్పింది.
కాబట్టి ఇంకా ఊళ్ళో తీసుకెళ్ళకుండా ఆవిడ కోరిక ప్రకారం ఇక్కడే కట్టారు.
అక్కడే కట్టాము. ఆపోజిట్ జా అక్కడ ఉంది, అక్కడ గేట్లమ్మ తీసుకెళ్ళాము, రవణమ్మ ముత్యాలమ్మ తీసుకెళ్ళాము. అక్కడ వీధిలో కట్టాము అనమాట. డిపో దగ్గర కట్టాము. డిపో దగ్గర గుళ్ళు కట్టి అన్నీ చేసి ఈ అమ్మని కాడ కో కోరి పిలిచాము, కానీ రానందరు.
అంటే ఆవిడకి యాక్చువల్గా గ్రా గ్రామంలో చాలా గుళ్ళు ఉన్నాయండి. అన్నీ అయినప్పటికీ ఈ అమ్మవారి కోరిక మేరకు ఈ నదీ తీర ప్రాంతం అమ్మి సముద్ర తీర ప్రాంతంలో నేను ఉంటాను అని అన్నారట.
ఆ సముద్ర పక్కన
అందుకని ఇక్కడే కట్టారు. ఈ ఈ ఈవిడికి జాతర అటువంటి అన్ని ఉత్సవాలు చేస్తుంటారండి ఎప్పుడన్నా?
సముద్ర పక్కనే ఉండాలి. ఐదు సంవత్సరాలకి నా చేస్తాను, బాగా గట్టిగా చేస్తాం సార్, బాగా చేస్తాం.
ఐదు సంవత్సరాలు బా బా భారీగా చాలా భారీగా చేస్తారు. ఓకే అండి, బాగానే ఉందండి. అదండి గ్రామస్తుల విశ్వాసానికి ప్రతీకగా ఇటువంటి దేవాలయాలు అన్ని చోట్ల ఉంటూ ఉంటాయి. కానీ ఈ పెద్ద జాలరిపేటలో ఈ ఈ మహంకాళి అమ్మవారు టెంపుల్ అంటే ఒక విశిష్టతతో కూడింది. అను కోరిన కోరికలు నెరవేరుస్తుందట అమ్మవారు. మనం ఏదన్నా అనుకుని మనం
ఆ అమ్మవారు ఆ అమ్మవారికి వేటకి వెళ్తేప్పుడు ఆ అమ్మవారిని దండం పెట్టుకుంటాం.
వేటకెళ్ళినప్పుడు కంపల్సరీ దండం పెట్టుకున్నట్టు దండం పెట్టుకున్నాం.
ఆ అమ్మవారిని దండం పెట్టుకుంటాం.
అదండి ఒకసారి అంటే జాలరు ముఖ్యంగా ఏంటంటే గంగమ్మ తల్లికిను ఈ మహంకాళమ్మ అమ్మవారికి ప్లస్ అలాగే ఆంజనేయ స్వామిని ఎలాగ దండం పెట్టుకుంటారనుకోండి. అంటే మనలో ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ దైవబలం తోడైతేనే కదండి ఏదైనా సాగేది. కాబట్టి
మమ్మల్ని కాపాడిందే గంగమ్మ తల్లి, కొత్త అమ్మవారు, మాంకాలమ్మ.
మహంకాళమ్మ అది చూసారు కదా. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ప్రస్తుతానికి అయితే మీరు చూస్తున్న ఏరియా మరొక చాలా అద్భుతంగా ఉంది. అదండి జాలర్ లెక్క మత విశ్వాసాలకి జాలర్ అంటే ఏ అంటే ఇక్కడ క్యాస్ట్ అని కాదు కానండి, ప్రతి వ్యక్తి హిందూగా పుట్టిన ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక చింతనతో వెళ్తూ ఉంటాడు. ఆ ప్రకారంగా వీళ్ళు ఈ అమ్మవారికి అంటే ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా మా కంపల్సరిగా ప్రతి ఒక్కరూ లగ్గానే ఈయన్ని దర్శనం చేసుకుంటారట.
చూడండి, ఒకసారి ప- పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా తలుపులు వచ్చి వేసేసి ఉన్నాయి.
లక్ష లక్షలు తీసేస్తాం, లక్ష లక్షలు తీసేస్తాం.
ఏండి, ఆహా, ప్రతి లక్షవారం చేస్తారటండి ఇది. ప్రతి లక్షవారం ఇక్కడ ఆ, అంటే ఓపెన్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ నుంచి సముద్రం చూడండి, ఎంత ఆనందంగా ఉందో, ఎంత అందంగా ఉందో.
నడిపించేదంటే.
ఇది భక్తురాలు యొక్క టెంపుల్, ఒక అవ్వట. జయ మహంకాళమ్మ తల్లి. అంటే మనకి మహంకాళి అమ్మవారు దర్శనం కాలేదు కానీ ఆ భక్తురాలు యొక్క దర్శనం, అవ్వ దర్శనం. ఈవిడ కూడా అమ్మవారి ఆకారంలోనే ఉన్నారు. చూడండి, నమ్మినోడికి నమ్మినంత, చూసినోడికి చూసినంత. ఏదైనా మత విశ్వాసం అనేది మానవ మనుగడకి ఒక మెరుగును దిద్దుతుంది తప్ప దానివల్ల ఆ, నష్టం అయితే ఏమి ఉండదు, అది ఏ మతమైనా సరే. అదండి పూర్తి వివరాలతో మరొక వీడియోలోకి వస్తాను. ఇదిగో సూర్యోదయం అవుతుందో ప్రక్కన, చూస్తూ ఎంజాయ్ చేయండి. జై సూర్యదేవ, నమో నారాయణ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నమః.